సినిమా ప్రపంచంలో రికార్డులు అనేటివి శాశ్వతం కాదు. ఎప్పుడో 30 ఏండ్ల కిందట రికార్డ్ క్రియేట్ చేస్తే మంచి సినిమా వస్తే ఆ రికార్డుని బ్రేక్ చేయనీకి ఎన్నో రోజులు పట్టదు. మంచి సినిమా రిలీజ్ అయితే నిన్నుండే రికార్డ్ ఈ రోజు ఉండకపోవచ్చు, ఈ రోజు ఉండే రికార్డ్ రేపు ఉండకపోవచ్చు. అందుకే సినిమా ప్రపంచంలో రికార్డులేవి శాశ్వతం కాదు. ఒకప్పుడు సినిమాలు ఎలా ఆడేవంటే 100 రోజులంటే అదొక రికార్డు. ఇప్పుడున్న పరిస్థితులు అలా లేవు. అప్పుడు 100 రోజులు రికార్డు అయితే ఇప్పుడు 100 కోట్ల రికార్డు. అప్పుడు ప్రొడ్యూసర్కి సినిమాలు చూస్తేనే డబ్బులు వచ్చేవి. ఇప్పుడు అలా కాదు, సినిమాలు చూడకపోయినా డబ్బులు వస్తున్నాయి. అందుకే సినిమా ప్రపంచంలో రికార్డులు అనేవి ప్రతి జనరేషన్కి మారుతూ వస్తున్నాయి. కానీ లాస్ట్ జనరేషన్ హీరో నాగార్జున గారు 13 ఏళ్ల కిందట ఒక రికార్డు పెట్టాడు. ఆ రికార్డు ఇంకా చెక్కు చెదరకుండా అలానే ఉంది.
ఏమిటండి మీరు మాట్లాడేది?
ఆ రికార్డ్ ఏంటో చెప్పాలంటే ముందు మీరు చేయాల్సిన పని. ఆ రికార్డ్ ఏంటంటే సినిమాలు అనేవి ప్రతి నెల రిలీజ్ అవుతాయి. ఒక్కొక్క నెలలో ఒక్కొక్క సినిమాకి ఒక్కొక్క రికార్డు ఉంటుంది. అలాంటి రికార్డే మన కింగ్ నాగార్జున గారికి కూడా ఉంది. అదేంటంటే 13 ఏళ్ల కిందట నాగార్జున గారి సినిమా ఒకటి నవంబర్లో రిలీజ్ అయింది. ఆ సినిమా పేరే డమరుకం.